Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్లో పేర్లు మార్చి మరీ ఆయన స్టోరీస్ని కాపీ చేస్తున్నారు. దయచేసి మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 190వ భాగం. నిషాన్ కమ్ అని పిలుస్తున్న నివాస్ని చూసి భయంగా రాధికని చుట్టుకున్నాడు బాబు. నిజానికి కొడుకంటే వల్లమాలిన ప్రేమ నివాస్కి. వాడు కొడుకు మాత్రమే కాదు, తన శ్రావణికి ప్రతిరూపం కూడా. 2 రోజులుగా రాధికతో తన ప్రవర్తనకి ఇప్పుడు తనని చూస్తుంటేనే వాడు భయపడుతుంటే మనసంతా మెలిపెట్టినట్టు అనిపించసాగింది నివాస్కి. ఏమైంది నాన్నా, ఇల్లరా అంటూ దగ్గరికొస్తుంటే మమ్మీ అని ఏడుస్తూ రాధికని చుట్టుకుపోయాడు బాబు. దగ్గరికి తీసుకోబోతే తండ్రిగా వాడి దృష్టిలో నువ్వెప్పుడో దిగజారిపోయావంది రాధిక. గట్టిగా శ్రావణి అనగానే, రాధిక, నా పేరు రాధిక, నీ శ్రావణి ఎప్పుడో చచ్చిపోయింది. ఇంకోసారి ఆ పేరుతో నన్ను పిలిచావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. శ్రావణి చనిపోలేదు, నీ రూపంలో బతికే ఉంది. నీకు పిచ్చి పట్టింది అంటూ తన కాళ్ళని చుట్టుకుపోతున్న బాబుని ఎత్తుకుని వాడి కోసం పాలు తీసుకుని అక్కడి నుండి రూంలోకి వెళ్లి డోర్ క్లోజ్ చేసుకుంది రాధిక. మమ్మీ, డాడీని చూస్తుంటే భయంగా ఉంది అని బాబు ఏడుస్తుంటే, మరేం పర్లేదు నాన్నా, నేనిక్కడే ఉంటాను కదా, డాడీ నిన్నేం చెయ్యడు అంటూ వాడికి నెమ్మదిగా పాలు పట్టిస్తూనే, బావతో ఈ నివాస్ మనసులో ఇంత కుట్ర ఉందని తెలిస్తే నేను శ్రావణిలా ఉంది అన్నప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోయేదాన్ని. కానీ ఇప్పుడు బావతో ఎలా మాట్లాడాలి? నా ఫోన్ కూడా నివాస్ తీసేసుకున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ బాధపడుతుంటే అప్పుడే ఎవరో డోర్ బెల్ కొట్టడంతో మళ్ళీ ఆ సంజయ్ గాడేనా అని డౌట్గా అనుకుంటూ డోర్ ఓపెన్ చేసిన నివాస్కి ఎదురుగా కన్నీళ్లతో చూస్తున్న రాజగోపాల్ కనిపించగానే అప్పటి వరకు దాక్కున్న కోపం కాస్త కటలు తెంచుకుంది. నువ్వా? ఎందుకొచ్చావు? ఎందుకంటావేంటి నివాస్, సంధ్య కోసం వచ్చాను. ఒక్కసారి నా చిట్టి తల్లిని నాతో మాట్లాడమని చెప్పు. చెప్పాను కదా, సంధ్య చనిపోయి శ్రావణిగా మాత్రమే బతుకుతుందని. అలా అనకు నివాస్, తన మీద ప్రాణాలు పెట్టుకున్నాను. తను లేని లోటు నాకు ప్రతి క్షణం కనిపిస్తుంది. ఓ, మరి పిండం పెట్టినప్పుడు ఆ ప్రేమంతా ఏమైపోయిందో అని వెటకారంగా అడిగాడు నివాస్. కన్నీళ్లతో తలోంచుకుని, తండ్రిగా నా మాట వినలేదన్న కోపం ఆ క్షణం నన్ను మనిషిగా చంపేసింది నివాస్. దయచేసి సంధ్యని నాతో మాట్లాడమని చెప్పు అని వేడుకుంటున్నాడు రాజగోపాల్. కళ్లల్లో నీళ్లొస్తుంటే, నీ కూతురు నా మాట కాదని నీలాంటి వాడి ముఖం కూడా చూడదు. నోరు మూసుకుని వచ్చిన దారినే వెళ్ళు అన్నాడు కోపంగా నివాస్. అలా అనకు నివాస్, నేను చేసిన తప్పుకి నీ కాళ్ళు పట్టుకోమన్నా సిద్ధంగా ఉన్నాను అంటుంటే, ఛీ, నీలాంటి వాడి నీడను తాకినా మహాపాపం. ఇంకోసారి సంధ్య అంటూ నా ఇంటి గుమ్మం తొక్కాలని చూస్తే మిమ్మల్ని ఏం చేస్తానో నాకే తెలియదు. Get out of my house అని గట్టిగా అరిచి డోర్ క్లోజ్ చేసి కోపం ఎలా తీర్చుకోవాలో తెలియక సిగరెట్ వెలిగించాడు నివాస్. వీళ్ల మాటలన్నీ విన్న రాధిక ఆయన శ్రావణ తండ్రా అనుకుంటుంటే సిగరెట్ స్మోక్ చేస్తూనే సీరియస్గా రాధిక వైపు చూసి తల తిప్పుకున్నాడు నివాస్. నిన్నే అడిగేది, ఆయన శ్రావణి తండ్రా? అవును. అంటే సరయు నీకు మరదలా? ఏమో తెలీదు, కానీ ఆ సరయుని సంజయ్ ప్రేమించాడా? అవునన్నట్టు తలిఊపితే మరి నిన్నెలా పెళ్లి చేసుకున్నాడు అని అడిగాడు. అదంతా నీకనవసరం, కానీ పెళ్లికి విలువిచ్చాడు కాబట్టే నా బావ మనసులో ఇప్పుడు నేనున్నాను. కానీ నువ్వు మాత్రం పెళ్ళనే బంధంలోకి ఒక అమ్మాయిని తీసుకొచ్చి శాశ్వతంగా తన కుటుంబానికి తనని దూరం చేశావు. కన్నబిడ్డ కోసం ఆయన అంతలా బతిమలాడుతుంటే కనీసం మనసైనా కరగదా నీకు అని అడిగింది. ఏ రోజైతే నా భార్యకి పిండం పెట్టి చచ్చిందని చెప్పాడో అప్పుడే వాడు నా దృష్టిలో పోయాడు. తండ్రి మీద ప్రేమతో మనోవ్యాధితో నా భార్య చనిపోయినప్పుడే వాణ్ణి శాశ్వతంగా నా ప్రపంచంలో నుండి తీసేశానని కచ్చగా చెప్పాడు నివాస్. చూడు, వాళ్ళు సంధ్య మీద ఎంత ప్రాణం పెట్టుకున్నారో వాళ్ళ మాటలు చూస్తేనే తెలుస్తుంది. నా మాట విను, కన్న కూతురు ఎటూ లేదు. చనిపోయిన కూతుర్ని బతికుందని చెప్పి ఇంకా వాళ్ళని పిచ్చి వాళ్ళని చేయకు. కనీసం తన ప్రతిరూపంగా మిగిలిన బిడ్డలోనైనా సంధ్యని చూసుకుంటారు. వాళ్ళకి నిజం చెప్పు అని బతిమాలింది రాధిక. క్రాస్గా నవ్వుతూ, ఏ నువ్వు సంధ్యవి కాదని చెప్తే రాధికగా వాడి దగ్గరికి వెళ్ళడానికి దారి దొరుకుతుందనా అని అడిగాడు. నేను నా బావ దగ్గరికి వెళ్ళడానికి ఒకరు దారి వాసిన అవసరం లేదు నివాస్. నా బావ దగ్గరికి నన్ను వెళ్లకుండా ఆపలేవు నువ్వు. కానీ నువ్వెప్పటికీ నా బిడ్డకి తల్లిగానే ఉంటావు శ్రావణి. కాదు, కానివ్వను. ఈ రాధ ఎప్పటికీ నా బావ కోసమే. ప్రాణమైనా తీసుకుంటాను తప్ప శ్రావణిగా నీ దగ్గర ఉండడం జరగని పని. ఇది నీకిస్తున్న ఆఖరి అవకాశం అనుకుని మర్యాదగా నిజమేంటో అందరికీ చెప్పు. లేదంటే చనిపోయిన నీ భార్య అంతరాత్మ కూడా నన్ను తన తల్లిదండ్రులను ఇంతలా బాధ పెడుతున్నందుకు నిన్ను క్షమించదు అని కోపంగా చెప్పి లోపలికెళ్ళిపోయింది రాధిక. ఏంటి డాడీ ఇది? నిజంగానే తను సంధ్యక్క అని సరయు అడిగింది జగన్నాథ్ని. అదే అర్థం కావట్లేదు బేబీ. వీళ్ళంతా తను సంధ్య అంటున్నారు, కాని తను రాధిక కదా. ఇద్దరూ ఒకే పోలికలతో ఉన్నారా? మరైతే అక్కడ ఉండే సంధ్య రాధిక? లేదు డాడీ, తను రాధికే. నిన్న వాళ్ళిద్దరినీ నేనెలా చూశానో తెలుసా? ఒకరినొకరు హత్తుకుని ఈ లోకంలో లేనట్టు ముద్దు మైకంలో మైమర్చిపోయి ఉన్నారు. వాళ్ళని గుర్తు చేసుకుంటూ తని ఖచ్చితంగా రాధికనే డాడ్ అంది సరయు. ఏమీ అర్థం కావట్లేదు బేబీ, ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో. పోనీ పోలీసులు డిటెక్టివ్ హెల్ప్ తీసుకుందామా?
బేబీ, వాళ్ళు ఎంతలా తను రాధిక అని చెప్పినా ఆ అమ్మాయి నేను సంధ్యని నివాస్ భార్యని అన్నప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు. మరైతే ఎలా డాడీ? ఒకసారి నివాస్తో మాట్లాడతాను. అంటే మీరు కాదు డాడ్, బావతో నేను మాట్లాడతాను అంది సరయు. ఏం మాట్లాడతావు బేబీ? అసలు నిజమేంటో, ఎందుకు అబద్ధంతో రాధికని అక్కగా చూపిస్తున్నాడో అడుగుతాను అంది సరయు. ఏంటి చిన్నబావ ఈ కన్ఫ్యూజన్? నిజంగానే అక్కడ ఉంది రాధిక కదా? అదే అర్థం కావట్లేదు గౌతమి అని సుధీర్ కొట్టిన దెబ్బకి అతనన్న మాటలకి కన్నీళ్లతో ఒక మూలకి నిలబడి ఉన్న సవితని చూసి, సవి, నువ్వు సుధీర్ గారిని ప్రేమించావా అని అడిగాడు సాకేత్. కన్నీళ్లతో అవునన్నట్టు తలూపింది సవిత. మీ ఇద్దరికీ ఎలా పరిచయం? అనుకోకుండా ఫోన్లో ఫ్రెండ్స్ అయ్యాం. తర్వాత ఆయనకి నాకు ప్రపోజ్ చేశారు. అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అక్కడ ఉన్న రమ సవిత చెంప పగలగొట్టింది. అమ్మా, ఏం చేస్తున్నావు నువ్వు అని సాకేత్ అడ్డు రాబోతే, తల్లిగా ఇన్ని రోజులు చెయ్యలేని పని ఇప్పుడు చేస్తున్నాన్రా. ఏమే, నీకు మన తాహతేంటో తెలుసా? ఇప్పటికే నీ అన్న ఒక అమ్మాయి మనసు విరిచేశాడని బాధపడుతుంటే నువ్వు కూడా ఆ అమ్మాయి అన్ననే ప్రేమించావా? మనమెక్కడా వాళ్ళెక్కడా? కనీసం అది కూడా నీకు గుర్తు రాలేదా? ప్రేమించడానికి అంతస్తులేంటమ్మా? నాకు సుధీర్ అంటే ఇష్టం. చంపేస్తాను ఇంకోసారి ఆ మాట అన్నావంటే. అమ్మా ఏంటిది? లేకపోతే ఏంట్రా ఇది? వాడేమో ఒకలా బాధపడుతున్నాడు, ఇదేమో ఇంకోలా ఏడిపిస్తుంది. చూసావుగా, అక్కడ ఉంది రాధికో కాదో తెలియదు కాని తనని ఒక్క మాట అన్నందుకే అతను చెంప పగలగొట్టాడు. నీకు రాధిక ముఖం చూస్తేనే నచ్చదు. ఇక అలానే ఉన్న తన చెల్లెల్ని నువ్వన్ని మాటలు అంటుంటే అతను ఊరుకుంటాడా? ఈ ప్రేమ దోమ అన్నీ మానేసి నోరు మూసుకుని కూర్చో అని కోపంగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది రమ. ఎలా రాధి, నువ్వు నా రాధివి కాదని నీకెలా చెప్పాలనిపించింది? అసలేం జరిగిందక్కడ? ఆ నివాస్ నిన్ను బెదిరిస్తున్నాడా? అందుకే రాధికవి కాదు సంధ్యవని చెప్పావా? ఒకవేళ అదే నిజమైతే ఖచ్చితంగా నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటాను. ఆ నివాస్ ఎన్ని ప్లాన్స్ వేసినా నిన్ను నా నుండి దూరం చేయలేడు అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు సంజయ్.